హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి fish fry. అందుకోసం నేను ఇక్కడ 6 చేప ముక్కలు తీసుకున్నాను. తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకున్నాను. అల్లం పేస్ట్ ఎక్కువగా యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది, గుర్తుంచుకోండి. తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూను సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే తర్వాత ఒక స్పూను ధనియా జీరా పౌడర్ ఉంటుంది కదా, అదొక స్పూన్ యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ధనియా పౌడర్ కూడా కొంచెం యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అలా కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఇప్పుడు ఇదంతా కూడా బాగా చేప ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం మసాలా అంతా కూడా బాగా చేప ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. చేయితో కలుపుకుంటేనే బాగా పడుతుంది, గుర్తుంచుకోండి. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా కూడా మంచిగా చేప ముక్కలకు పట్టించుకోవాలి మసాలా అంతా కూడాను. చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం అంతా కూడా పట్టించుకున్న తర్వాత మీకు టైం ఉందనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. లేదు అంత టైం లేదనుకుంటే ఒక 10-15 మినిట్స్ ఉంచినా సరిపోతుంది. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, ఇలాగే బయట అయినా పెట్టుకోవచ్చు. నేను బయట పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఇక్కడ ఆయిల్ తక్కువ యాడ్ చేస్తేనే మసాలా అంతా కూడా ఆయిల్లోకి వెళ్ళకుండా ఉంటుంది. అంటే ఆయిల్ యాడ్ చేయడం వల్ల, ఆయిల్ ఎక్కువగా యాడ్ చేయడం వల్ల చేప ముక్కలకు ఉన్నటువంటి మసాలా ఉంటుంది కదా, అది మొత్తం ఆయిల్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఆయిల్ తక్కువనే యాడ్ చేసుకోండి. అప్పుడైతేనే మసాలా చేపకు పట్టుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. గుర్తుంచుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక 2 మినిట్స్ వదిలేసినట్టయితే బాగా ఫ్రై అయిపోతుంది. తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నెమ్మదిగా టర్న్ చేసుకోండి, లేదంటే మీద పడే ఛాన్సెస్ ఉంటాయి ఆయిల్. ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఫిష్ యాడ్ చేసిన తర్వాత, అంటే ఆయిల్లో చేప ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. అప్పుడే ఫిష్ లోపల నుంచి ఉడకడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే మంచిగా ఉడుకుతుంది లోపల నుంచి ఫ్లేమ్ని మీడియంగా పెట్టుకుంటే. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది మనకు రెడీ అయిపోయింది. చేప ముక్క మొత్తం కూడా బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇలా ఫ్రై అయినప్పుడు ఇది ఆయిల్లో నుంచి పక్కకు తీసేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching. Bye bye. ఒకవేళ మీరు ట్రై చేసినట్టయితే మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.